నీకు గనగన గంటల నాదాలంట, సింధూర గంధాల పూజలు అంట.
గనగన గంటల నాదాలంట, సింధూర గంధాల పూజలు అంట.
తొలిపొద్దు పొడుపు తీరు అంజన్నా, ఆ కొండ గట్టునా వెలసినావు మాయన్న.
తొలిపొద్దు పొడుపు తీరు అంజన్న, ఆ కొండ గట్టునా వెలసినావు మాయన్న.
ఆకాశం తాకుతున్న అందాల కొండ, ఆ కొండ మీద తండ్రి అద్దాల మేడ.
ఆ కొండ మీద తండ్రి అద్దాల మేడ.
అద్దాల మేడలోన ముద్దుగా వెలసినవు, వచ్చిపోయే భక్తుల అండా దండగా ఉన్నావు.
వచ్చిపోయే భక్తుల అండా దండగా ఉన్నావు.
నీలాంటి దేవుడు లోకాన లేడయ్యో, జన్మలెన్ని ఎత్తిన గాని మా దేవుడు నీవయ్యో.
నీలాంటి దేవుడు లోకాన లేడయ్యో, జన్మలెన్ని ఎత్తిన గాని మా దేవుడు నీవయ్యో.
తొలిపొద్దు పొడుపు తీరు అంజన్నా, ఆ కొండ గట్టునా వెలసినావు మాయన్న.
తొలిపొద్దు పొడుపు తీరు అంజన్న, ఆ కొండ గట్టునా వెలసినావు మాయన్న.
అలనాడు రామయ్యేసిన అడుగులు ఉన్నాయో, కరుణగల్ల సీతమ్మేర్చిన కన్నీళ్ళున్నాయో.
కరుణగల్ల సీతమ్మేర్చిన కన్నీళ్ళున్నాయో.
ఆ గురుతులు చూస్తూ ఉంటే ఒళ్ళు పులకరించు, ఆనాటి జ్ఞాపకాలే కళ్ళల్లా మెదులు.
ఆనాటి జ్ఞాపకాలే కళ్ళల్లా మెదులు.
రామయ్య తండ్రితో నీకున్న అనుబంధం కొండగట్టు గుర్తులు చూసే తెలిసేను అంజన్న.
రామయ్య తండ్రితో నీకున్న అనుబంధం కొండగట్టు
ఎంట్రన్స్లో ఉన్నటువంటి శ్రీ సువర్చల సమేత సుందరాంజనేయ స్వామి వారి హనుమద్వ్రత మహోత్సవం సందర్భంగా ఈ రోజు నుండి ఎనిమిదవ తారీఖు వరకు ప్రతిరోజు కూడా ఉదయం అభిషేకాలు, సాయంత్రం హోమం, విశేషమైనటువంటి కార్యక్రమాలన్నీ జరుగుతాయి. ఎనిమిదో తారీఖుని మహాపూర్ణాహుతి జరుగుతుంది. అలాగే రేపు మన హిందువులందరినీ ఐక్యత కోసం ఎన్కే గ్రౌండ్లో మహాసభ ఏర్పాటు చేశారు. యావన్ మంది భక్తులు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ ఇప్పుడు మన సీను గారు ఊదినటువంటి శంఖారావం అందరూ కూడా శంఖారావాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ఈ కార్యక్రమాన్ని కూడా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
హిందూ ధర్మరక్షణ పరిరక్షణలో భాగంగా, సనాతన ధర్మరక్షణలో భాగంగా మనందరం కూడా పిల్లా పాపలతోటి ఆరు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగాలని హిందువులందరూ కలిపి తలపెట్టినటువంటి ఈ యొక్క హిందూ సమ్మేళన కార్యక్రమానికి లో భాగంగా ఇవాళ దక్షిణముఖ ఆంజనేయ స్వామి సువర్చల సహిత ఆంజనేయ స్వామి వారి యొక్క దేవస్థానం నుంచి ఎన్కే గ్రౌండ్స్ వరకు కూడా మనకిప్పుడు మన ఊరేగింపు సాగుతుంది. అక్కడ ఆ యొక్క ప్రాంగణం వరకు కూడా మనందరం కూడా మన ఊరేగింపు కొనసాగుతున్నాము. మన యొక్క హిందూ యొక్క పరిరక్షణ కొరకు మనం చేపట్టే ఈ కార్యక్రమాల్లో పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా పాలు పంచుకొని ఈ కార్యక్రమానికి ముందుకు తీసుకెళ్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హౌసింగ్ బోర్డు ఎంట్రన్స్ ఎంట్రన్స్ నందు వేంచేసి ఉన్న ద- శ్రీ దక్షిణముఖ సువర్చల అభయ అర్కాంజనేయ స్వామి ఆలయం వద్ద గత ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా ఎంతో అంగ అంగరంగ వైభవంగా హనుమద్ వ్రత కార్యక్రమం, గ్రామోత్సవం, స్వామివారి పల్లకి సేవ శ్రీ ఆకుల నరసింహమూర్తి గారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈ సంవత్సరం మేళ తాళాలతో, డీజే శబ్దాలతో స్వామివారికి గ్రామోత్సవం జరుగుతుంది. ఇందులో అందరు భక్తులు పాల్పంచుకుని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.
వీడియో వీడియో జై బోలో రామభక్త హనుమాన్కి జై, బోలో రామభక్త హనుమాన్కి, బోలో రామభక్త హనుమాన్కి. హౌసింగ్ బోర్డు ఎంట్రన్స్లో వేంచేసి ఉన్న శ్రీ దక్షిణముఖ సువర్చల సుందర అర్క అభయాంజనేయ స్వామి ఆలయం వద్ద ప్రతి మార్గశిర మాసంలో అభయాంజనేయ స్వామి ఆలయం వద్ద నవావతార హనుమద్వ్రత మహోత్సవములు విశిష్టముగా అంగరంగ వైభవముగా ఆకుల నరసింహమూర్తి గురుస్వామి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ నవావతార మహోత్సవములు పురస్కరించుకొని నలభై ఒక్క రోజులు ఆంజనేయ స్వామి దీక్ష విరమణ దీక్ష తీసుకొని ఆంజనేయ స్వాములందరూ కూడా విశిష్ట పూజలతో స్వామివారిని పూజించి ఆఖరి తొమ్మిది రోజులు స్వామివారి కాలయమునందున ఈరోజు తొమ్మిది రోజుల కార్యక్రమాలు పురస్కరించి ఈరోజు మొదటి రోజు స్వామివారికి అంగరంగ వైభవముగా సుగంధ ద్రవ్యములతో పండ్ల రసములతో స్వామివారికి అభిషేకం అనంతరం స్వామివారిని గ్రామోత్సవం చేయడం జరుగుతుంది. స్వామివారి యొక్క ఊరేగింపు యొక్క ఉద్దేశం ఏంటంటే భక్తులందరికీ కూడా అభయాంజనేయ వారి యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి మా గురుస్వామి వారి యొక్క ఉద్దేశం. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్వామివారి భక్తులందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాలకు విచ్చేసిన భక్తులందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై.